అంగన్వాడీ టీచర్స్ గమనించండి, సంపూర్ణ పోషణ యాప్లో పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడం ఎలా అనేది వీడియోలో చూడండి ఒకసారి అందరూ కూడా. మనకి డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసి వైఎస్ఆర్ ఎస్పీ ఏ క్యాపిటల్ లెటర్ ఉంటుందండి, W H at the rate of one two three. ఈ పాస్వర్డ్ చేసుకున్న తర్వాత లాగిన్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఒకసారి చూడండి అందరూ కూడా. డేటా అనేది డౌన్లోడ్ అవుతుంది. అయిన తర్వాత ఇక్కడ మనకి చేంజ్ పాస్వర్డ్ అని వచ్చింది కదండి. ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ తర్వాత ఓకే అనే ఆప్షన్ వచ్చింది కదా, అక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే అని వచ్చిన తర్వాత ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, నేమ్ అలాగే మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది కదా. ఇక్కడ ఎవరికైతే పాస్వర్డ్ యూజర్ నేమ్ చేంజ్ చేసుకుంటున్నారో మన మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ సపోజ్ ఎగ్జాంపుల్కి ఈ ఈ వర్కర్ నేమ్ వచ్చేసేసి నేను ఎంటర్ చేస్తున్నాను చూడండి. మొబైల్ నెంబర్ ఏదైతే ఆఫీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్నే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పాస్వర్డ్ రీసెట్ చేయటం ఎలా అనేది ఇక్కడ ఉన్న ఫా అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయకపోయినా పర్వాలేదు. ఇక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో మన ఆఫీస్ నుంచి ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసేసి ఆల్రెడీ నేను మార్నింగ్ గ్రూప్లో పెట్టాము. ఒకసారి ఈ పాస్వర్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, కరెక్ట్గా అన్ని క్యాపిటల్ లెటర్ కొట్టాలి. ఇక్కడ చూడండి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఎస్పి ఏ వరకు క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి. W H small letter at the rate of one two three ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత న్యూ పాస్వర్డ్ న్యూ పాస్వర్డ్ మీరు ఏదైతే పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ పాస్వర్డ్ ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా క్రియేట్ చేస్తున్నాను, A B C D at the rate of one two three four five. ఓకేనండి, ఇలా ఎంటర్ చేస్తున్నాను కాబట్టి పాస్వర్డ్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అందరూ కూడా ఈ విధంగా పాస్వర్డ్ రీసెట్ చేసుకోండి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా. ఇలా చేసుకున్న తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే సక్సెస్ అని వచ్చింది కదండి, ఇలా ఓకే చేయాలి. ఇప్పుడు ఈ నెంబర్కి సంబంధించి మళ్ళీ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసాము. చేసిన తర్వాత ఓపెన్ అవుతుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇలా వస్తుంది కదా. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ నేను ఏం పెట్టాను పాస్వర్డ్ ఇంతకుముందు A B C D A capital letter A B C D at the rate of one two three four five. Okay, ఇలా ఎంటర్ చేసుకొని లాగిన్ చేసుకోవాలండి. లాగిన్ అవుతుందా లేదా, పాస్వర్డ్ రీసెట్ అనేది సక్సెస్ఫుల్లీ అని వచ్చింది, కానీ మళ్ళీ అదే పాస్వర్డ్తో ఓపెన్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఇంకా పాస్వర్డ్ రీసెట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా పాస్వర్డ్ని రీసెట్ చేసుకోండి. Thank you.